జరిగింది.
ఈనాటి
జై జగన్, జై జగన్, జై జగన్. Happy birthday Jagan sir.
జై జగన్, జై జై జగన్, జై Jagan. Happy birthday CM sir.
Sir ఒకసారి చూడండి సార్.
Happy birthday CM sir. Happy birthday CM sir. Happy birthday CM sir.
అలాగే. అన్నా, అన్నా, అన్నా. Okay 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 okay.
ఈరోజు జనహృదయ నేత మన ప్రీతం నాయకులు
జననేత మన జగనన్న పుట్టినరోజు, 50వ పుట్టినరోజు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరూ కూడా ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ముఖ్యంగా ఈ రోజున రక్తదానం అనే కార్యక్రమాన్ని పెట్టి ఎంతోమంది ప్రాణాలు కాపాడటానికి, ఆపద సమయంలో రక్తం అవసరమైన వాళ్ళకి ఆదుకోవడానికి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా రక్తదానం చేయడానికి ముందుకొచ్చిన వారందరికీ కూడా నా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా జగనన్న నువ్వు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజున రాష్ట్రంలో పరిస్థితులు చూస్తూ ఉంటే కనుక నీ మంచి మనసుకి నువ్వేదైతే పేదలందరూ బాగుండాలి, అవ్వాతాతలు బాగుండాలి, అక్క చెల్లెళ్ళు బాగుండాలి, రైతన్నలు బాగుండాలి, మన పిల్లలు బాగా చదువుకుని వృద్ధిలోకి రావాలి, ప్రపంచమంతా మన తెలుగు వాళ్ళు ఆత్మవిశ్వాసంతో మరి ఉన్నత శిఖరాలకి చేరాలి అని పిల్లల్ని బాగా చదివించాలని, ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్య భద్రత ఉండాలని ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి 25 లక్షలకు పెంచడమే కాకుండా ఇలాగ ప్రతి క్షణము కూడా అవ్వాతాతలు కానించి, అక్క చెల్లెలు కానించి, రైతన్నలు కానించి, పిల్ల పాపలు కానించి ప్రతి ఒక్కరి కోసం సంక్షేమం కోసం పరితపిస్తూ పనిచేస్తున్న నీ మీద చాలా మంది దుష్ట శక్తుల యొక్క చూపు నీ మీద పడకూడదని, ఎందుకంటే నరుడి కంటికి నాపరాయి కూడా పగిలిపోతుంది అంటారు. ఇవాళ చాలా దుష్ట శక్తులు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళందరూ కూడా పేదలకు మంచి చేస్తూ వారికి జరుగుతున్న మంచిని, వారి మోముల్లో చిరునవ్వులు చూసి సంతోషంగా చిరునవ్వుతున్న నీ మీద వారి దృష్టి పడకూడదని, ఆ దేవుడు ప్రజల ఆశీస్సులు నీకు రక్షణగా ఉండాలని, నువ్వు మరింత కాలం ప్రజారంజకమైన పేద ప్రజల పట్ల, అవ్వ తాతల పట్ల, రైతన్నల పట్ల, చిన్నారుల పట్ల, ప్రతి ఒక్కరి పట్ల నీ చిరునవ్వుతో నీ పరిపాలన సౌరభాలు అందాలని, ప్రతి ఒక్కళ్ళు కూడా బాగుండడానికి నువ్వు 10 ఏళ్ళు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మంచి పరిపాలన అందించాలని, ప్రజల ఆశీస్సులతో పాటు ఆ దేవుని ఆశీస్సులు కూడా నీకు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజున కేక్ కట్ చేసి ఇలాగా లైట్స్ వెలిగించి మేము ఇంత వేడుకగా జరుపుకుంటున్నామంటే కనుక నీకు తగులుతున్న దిష్టి అంతా కూడా పోవాలని చెప్పి, నువ్వు మరింత శక్తివంతంగా రేపు 24 ఎన్నికల్లో 175 సీట్లకి 175 సీట్లు కూడా గెలవాలని, దీనికి ప్రజల ఆశీస్సులు, భగవంతుని ఆశీస్సులు నిండుగా లభించాలని, దుష్ట శక్తుల యొక్క కనుచూపు నీ దరి చేరకూడదని కోరుకుంటూ నీకు 50వ సంవత్సర జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
సంక్షేమ పథకాల సూర్యుడు, కోట్లాది ఆంధ్ర ప్రజల ఆశాకిరణం మన ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి 50వ జన్మదినోత్సవ వేడుకలు మన భీమవరం నియోజకవర్గం మన శాసనసభ్యులు గౌరవనీయులు పూజ్యులు గ్రంథి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మన ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి 50వ పుట్టినరోజు వేడుకల్ని మన భీమవరం టౌన్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నేత మన శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్ గారికి, వేండ్ర వెంకటస్వామి గారికి, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ బాబు గారికి, ఎంపీపీలకు, జడ్పీటీసీలకు, ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మనందరికీ తెలుసు 2003లో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంటే ప్రజలు పడుతున్న ఇబ్బందులు తెలుసుకోవడానికి దాదాపు 1475 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఆ పాదయాత్రలో ప్రజలు పడుతున్న కష్టాలు తెలుసుకుని మీరందరూ నన్ను ఆశీర్వదించండి, మీకు అనేక సంక్షేమ పథకాలు తీసుకొస్తానని ఆ రోజు ఆయన మాట ఇవ్వటం, మాట ఇచ్చిన ప్రకారం 2004లో ఆయన ముఖ్యమంత్రి అవటం, మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎటువంటి సంక్షేమ పథకాలు తీసుకొచ్చారన్నది మన అందరికీ తెలుసు. ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇలాగ అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ 2009లో కూడా మళ్ళీ ఆయనే ముఖ్యమంత్రి అవడం జరిగింది. మరి ఆ ముఖ్యమంత్రి అయిన తర్వాత మన అందరి దురదృష్టం మరి ఆయన చనిపోవటం, చనిపోయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి మరి నాన్న ఆశయాల్ని ఏ విధంగా నెరవేర్చాలన్న ఆలోచన చేసి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ 2014 to 19 Telugu Desam ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు పడుతున్న ఇబ్బందులు తెలుసుకోవడానికి 3648 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఆ పాదయాత్రలో నవరత్నాలు అనే సంక్షేమ పథకాలను తీసుకొస్తాను, మీ అందరి తలరాతలు మారుస్తానని చెప్పేసి ఆయన మాట ఇవ్వటం, మరి మాట ఇచ్చిన ప్రకారం ఈ 4.5 సంవత్సరాల్లో ఏవైతే నవరత్నాలు అనే సంక్షేమ పథకాలు తీసుకొచ్చారో ఆ పథకాలన్నింటినీ కూడా ఏ విధంగా అమలు చేసి ఎక్కడా కూడా ఒక రూపాయి అవినీతి కానీ లంచం లేకుండా మరి ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఏ విధంగా అందించారన్నది కూడా మనం అందరం చూస్తున్నాం. కానీ మరి ప్రతిపక్ష పార్టీలు కానీ ప్రతిపక్ష నాయకులు కానీ ఎటువంటి దుష్ప్రచారం చేస్తున్నారో దయచేసి గమనించవలసిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటూ, రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ ఈ సంక్షేమ పథకాలన్నీ సక్రమంగా మనందరికీ అందాలంటే మళ్ళీ మనం ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని, మన నియోజకవర్గంలో మరి ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా ఆ సమస్య నాదిగా భావించి పనిచేస్తున్నటువంటి మన గ్రంధి శ్రీనివాస్ గారిని అత్యధిక మెజార్టీతో మనందరం కూడా గెలిపించాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ, మరి నిజంగా ఆయన పుట్టినరోజు వేడుకల్ని ప్రతి గ్రామాల వారీగా, మండలాల వారీగా, నియోజకవర్గ స్థాయిలో ప్రతి చోట కూడా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపులు ఏర్పాటు చేసి మనం పుట్టినరోజు జరుపుకుంటున్నామంటే ఆ పుట్టినరోజుకి సంబంధించి ఈ బ్లడ్ డొనేషన్ మనం తీసుకున్నామంటే 10 మందికి ఉపయోగపడాలి. ఎందుకంటే ఆయన పరిపాలన కూడా ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ ఏ విధంగా ఉపయోగపడుతుందో అదే విధంగా ఆయన బర్త్డే చేసిన దాన్ని కూడా 10 మందికి ఉపయోగించాలన్న ఆలోచనతో మరి ఇటువంటి సంక్షేమ పథకాలు కూడా అన్ని కూడా ఇటువంటి క్యాంపులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దయచేసి ఇందులో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని రేపు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకుని ముందుకెళ్లాలని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ, మరి నెక్స్ట్ మళ్ళీ ఇంకొక 4 నెలల్లోనే ఎలక్షన్ రాబోతుంది. మరి మన గ్రంధి శ్రీను గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి మనందరం కూడా మరి పగలనక రాత్రనక కష్టపడి పనిచేయాలని కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ, మరొకసారి మన అందరి తరఫున కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.